ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు ఆలయాలను దర్శించుకున్న మంత్రాలయం కమిటీ టీడీపీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు ముందుగా తుంగభద్ర నది తీరాన కొలువుదీరిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుని మెల్గనూరు గ్రామంలో గ్రామ ప్రజలను ఉద్దేశించి అధికార పార్టీ వైఫల్యాలను వివరిస్తూ నది చాగి గ్రామ ప్రచార ప్రారంభంలో గ్రామ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని నది ఒడ్డున ఉన్న గ్రామానికి తాగునీరు సాగునీరు ఇవ్వలేని నడవలేని ఎమ్మెల్యే అవసరమా అని విమర్శించారు. కులుంబనూరు గ్రామ ప్రజలకు అన్ని విధాల టీడీపీ అండగా ఉంటుందని కుయువ సోదరులు సౌమ్యులు భరోసా ఇస్తున్న మీ ఎంపీ అభ్యర్థి నాగరాజు అని అన్నారు.
ఈరోజు మన గ్రామానికి విచ్చేసిన కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పంచలింగ పంచలింగ నాగరాజన్న గారికి, అలాగే మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, ఈరోజు మన మండలానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుంటూ ఆడపడుచు గుడిసె కృష్ణమ్మక్క గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సీనియర్ నాయకులు ఉలిగయ్య గారికి, అలాగే ఇక్కడ విచ్చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అఖండ స్వాగతం పలికిన మెల్గనూరు గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బీజేపీ బీజేపీ
సంక్షేమంలో ఉన్న రాష్ట్రాన్ని కానీ
బీజేపీ
అలాగే బీజేపీ నాయకులు మంత్రాలయం నియోజకవర్గ అధ్యక్షులు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి, అలాగే జనసేన నాయకులకు, నందమూరి అభిమానులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రాన్ని కాపాడాలన్నా, సంక్షేమ సంక్షోభంలో ఉన్న రైతాంగాన్ని గట్టెక్కించాలన్నా, నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలన్నా, ప్రతి పౌరుడు బాగా జీవించాలన్నా, ఆడబిడ్డలకు భద్రత కావాలన్నా ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి రామన్న రాజ్యం రావాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఈరోజు ఏదైతే నమ్మకంతో నా అరవై లక్షల కార్యకర్తలు నా వెంట ఉన్నారు, ఈ సైకో ముఖ్యమంత్రి ఇంటికి పంపించి ఈ కౌరవుల సభ నుంచి నేను బయటికి వస్తున్నాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగు పెట్టాలంటే నేను ముఖ్యమంత్రిగానే ఈ సభలకు వస్తానని శపథం చేసి మళ్ళీ బయటకు వచ్చాడు. ఏ నమ్మకంతో? ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజల నమ్మకంతో, అలాగే తెలుగుదేశం పార్టీకి ఇస్తున్న సభ్యత్వం అరవై లక్షల మంది కార్యకర్తల నమ్మకంతోనే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి ఈరోజు సవాల్ చేశారు. ఆ సవాల్ స్వీకరిద్దామా? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుందామా? కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నాగరాజన్నని పార్లమెంట్కి పంపిద్దామా? అలాగే మన రాఘవేంద్ర రెడ్డి గారిని అసెంబ్లీకి పంపిద్దామా? కంకణం పట్టుకొని పనిచేద్దాం. ఈ పదహైదు సంవత్సరాల మాయా మాటలు చెప్పిన బాలనాగిరెడ్డిని ఈసారి ఇక్కడ కాదు, సొంత ఊరికి అనంతపురం జిల్లాకు పంపించే బాధ్యత మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎన్ని రోజులు మీ ఎన్ని రోజులు మీ కుయుక్తుల మాటలు, ఎన్ని రోజులు మీ దౌర్జన్యాలు, ఎన్ని రోజులు మీరు ఇంకా ఇంక చేసుకుంటూ పోతే మాయ మాటలు చెప్పి మమ్మల్ని కానీ ప్రజలు కానీ మభ్య పెడతారు. ఇదే మీ చివరి ఎలక్షన్. మీ అన్నదమ్ములందరికీ కూడా సవాల్ చేస్తున్నా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు బడుగు బలహీన వర్గాలకు చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చారు. ఈ రోజు ఈ రోజు ఎంపీగా చూడండి అన్నని నాగరాజు అన్నని ఇచ్చారు, మంత్రాలయం రాఘవేంద్ర రెడ్డి గారి, ఆదోని పార్థసారథి, గుంతకల్లు జయరామన్న గారి జయరామన్న ఇచ్చారు, ఆలూరు ఆలూరు వీరభద్ర గౌడు, కే పత్తికొండ కే శ్యాంబాబు. కర్నూలు పార్లమెంట్ మొత్తం చూసినా కూడా బీసీలు బడుగు బలహీన వర్గాలు వెనుకబడిన తరగతి. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఎవరైనా అండ ఉన్నారంటే బడుగు బలహీన వర్గాలు మాత్రమే. ఈ రోజు అహంకారంతో విర్రవీగుతున్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు అసెంబ్లీకి పార్లమెంట్కి పోవాల్సిన ఎంతో అవకాశం ఉందని మీకు అందరికీ తెలియజేసుకున్నా. కాబట్టి మనకు రెండు ఓట్లు సైకిల్, ఆ రెండు ఓట్లు కూడా చేస్తానా? సైకిల్ పోటేస్తా అవకాశం.